దేవుని వశములోనే అవుతుంది, దేవుని శక్తితోనే అవుతుంది. దేవుని ఆత్మ ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మారు మనసు పొందుడి. ఎప్పుడైతే మారు మనసు పొందుతామో దేవుని ఆత్మ మనలోకి దిగొచ్చి ఆయన కార్యము ఆయన చేస్తాడు. మనలోని చెత్తంతా తొలగించేస్తాడు. మనలోని మొత్తం చెత్త గిత్త, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు ఇవన్నీ తొలగించేస్తాడు. ఎందుకంటే ఆయన ఆత్మతో నింపుతాడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తితో నింపుతాడు. ఎందుకు మారు మనసు ఎప్పుడైతే ప్రభు యందు విశ్వాసం ఉంచుతామో, మారు మనసు ఎప్పుడైతే పొందుతావో ఆ మరుక్షణమే దేవుడు పరిశుద్ధాత్ముడు నీలోకి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే బాప్తీసము ప్రభు యోహాను బాప్తీసం ఇచ్చిన యోహాను ఆయన మరి దేవుడు ఏర్పరచుకున్న ఒక సాధనం, ఏర్పరచుకున్న ఒక ప్రవక్త ఆయన. మరి ఆయనే ప్రభు దగ్గరికి వచ్చేలోపలికి, ప్రభువా నీ పాదాలు చెప్పులు మొయ్యటకు కూడా నేను పాత్రులు కాను ప్రభువా అంటున్నాడు. అంటే ప్రభు దగ్గర ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే తగ్గింపు ప్రార్థన చేస్తారో, విరిగిన నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తారో, ఎవరైతే తగ్గించుకుంటారో దేవుడు వాళ్ళని హెచ్చిస్తాడు. ఎవరైతే హెచ్చించబడతారో వాళ్ళని దేవుడు తగ్గి దేవుడే తగ్గిస్తాడు. దేవుని వాక్యం సె సెలవిస్తుంది, మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారే అవుతారు. ఈరోజు దేవుని వాక్యము ఎంతోమందికి తెలుసు. ఆత్మలో ఎప్పుడైతే ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్ముడు నీలోని ఆ కార్యము చేస్తాడు. మనము ఆ ఆత్మ మనలోకి వచ్చినప్పుడు నీ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు. మార్కు సువార్తలో క్లియర్ రాసి ఉంటుంది, ఒకసారి చూద్దాం. పరిశుద్ధాలక హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇక్కడ ఎనిమిది ఇరవై ఆరు చదువుదాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఎలయనగా ఎలయమనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింపు శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపం చేచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఏ ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపం చేచున్నాడు. దేవుణ్ణి ప్రేమించే వారికి, అలాగా అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుచున్నవి ఎరుగుదుము. హల్లెలూయా. ఈరోజు ప్రార్థన ఎలాగ చేయాలో కూడా పరిశుద్ధాత్ముడు మనకి నేర్పిస్తాడు. అందుకనే చెప్తున్నాను, మారు మనస్సు పొందాలి ఫస్ట్ థింగ్. ఎంతకాలం మనం జీవిస్తున్నాం ఒకసారి గమనించాల. ఏ టైంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఏ సమయం సమయం దేవుడు ఇస్తున్నాడంటే ఎందుకు ఇస్తున్నాడు దేవుడు? ఈ సమయం దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు మారుతాడు, ఇంకా సమయం ఇస్తున్నాడు. దీర్ఘ శాంతంతో దేవుడు మనల్ని చూస్తున్నాడు. నా బిడ్డ ఇంకా మారుతాడులే, ఒకరోజు లేకపోతే ఒక రోజైనా మారుతాడులే, చూస్తున్నాడు. నీకోసం ప్రాణమే పెట్టాడు యేసు ప్రభు. ఆ పరలోకం విడిచి రెండు వేల సంవత్సరాల క్రితము ఆ పరలోకం విడిచి ఈ లోకానికి మానవుడిగా ఈ లోకానికి దిగొచ్చాడు. నీతిమంతుల కొరకు యేసు ప్రభు రాలేదు, పాపం రక్షించుటకు ఈ భూలోకానికి యేసుక్రీస్తు వచ్చాడు. అందుకనే దేవుడు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీ దగ్గరకు వస్తాడు. ఈరోజు మన జీవితాల్లో మారు మనసు దేవుడు సమయం ఇస్తున్నాడంటే మారు మనసు పొందమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇంకా నువ్వు టీవీ సీరియల్కి, టీవీల మీద ఇంకా ఉన్నావా? ఇంకా సెల్ ఫోన్లోని వ్యర్థమైన వాటిని చూస్తున్నావా? ఇంకా నువ్వు సమయమే సమయాన్ని వ్యర్థంగా నువ్వు పాడు చేసుకుంటున్నావు. సమయాన్ని వ్యర్థమైన మాటలకి నువ్వు చోటిస్తున్నావు. కలిపిన కథలు, వ్యర్థమైన మాటలకి చోటిస్తున్నావు. ఈరోజు మన జీవితాల్లో దేవుడు మరో నూతన దినము మనం చూస్తున్నామంటే మన గొప్పతనము కాదు, మన గొప్పతనము కాదు. ఈరోజు మారు మనసు పొందమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. సమయం లేదు, దేవుడు రాజ్యం సమీపంగా ఉన్నది.
ఆయన రాకడ సమీపంగా ఉన్నది. ఆయన రాకడ సూచనలు కనిపిస్తున్నాయి. ఎక్కడ అయితే పాపం ఎక్కడ ఉంటుందో అక్కడ భూకంపాలు, వరదలు అనేక వస్తున్నాయి. ప్రేమ చల్లారిపోయింది. ఒకరికి ఒకరికి ప్రేమ లేదు. కుటుంబంలో ప్రేమ లేదు, అన్నదమ్ముల్లో ప్రేమ లేదు. అనేక ఇంటి ఇంటి వారికే విరోధంగా ఉంది. ఇంటి వారే అర్థం చేసుకోవట్లేదు. దేవుడు రాకడ సమయం దగ్గర పడుతుంది, సిద్ధపడు. ఈ సమయం దేవుడు ఇస్తున్నాడంటే మొన్న ఆయన పిలుచుకోవాలనుకుంటే ఆయన పిలుచుకుంటాడు. దేవుడు ఇంకా రోజు మన ఒక దినము మనం చూస్తున్నామంటే మనం గొప్పతనము కాదు, మారు మనసు పొందమని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు ఈరోజు సరి చేసుకోమన్నాడు. ఈరోజు మనం దేవుడు ఈ ఇదంతా మన ప్రయాసమంతా దేనికోసం చేస్తున్నాం? ఈ భక్తి ఎందుకు చేస్తున్నావు? ఏదో ఆడుకున్న భక్త ఎందుకు చేస్తున్నాం? ఈ సాధన ఎందుకు చేస్తున్నాం? ప్రతిదినం ప్రార్థన, పరిశుద్ధాత్మలో ప్రార్థన, దేవుని వాక్యముతో ధ్యానించినప్పుడు ఎప్పుడైతే సరి చేసుకోమంటాడు దేవుడు వాక్యముతో దేవుడు మాట్లాడుతున్నాడు, మన జీవితాన్ని సరిచేస్తున్నాడు. ఒకసారి మీరు గమనించారా? అద్దం ఎప్పుడైనా చూసుకున్నారా? ఒక ఒక దినం రాత్రంతా పడుకొని ఉదయం లేచిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? ఫస్ట్ అద్దం దగ్గరికి వెళ్తున్నాం. జుట్టు సరిగ్గా ఉందా లేదా, నేను బయటికి వెళ్తున్నాను సరిగ్గా ఉన్నానా లేదా చూసుకుంటాం. అలాగే మన జీవితాన్ని సరిచేసేది ఈ పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి దినము దేవుని ఆత్మలో వాక్యము ధ్యానించినప్పుడు దేవుడు నీతోని సూటిగా మాట్లాడుతున్నాడు. ఉదాహరణకి నేను చెప్తున్నా, మొన్న ఒక గొప్ప దైవజనుడు, ఆ సేవకులు చార్లీ కిర్క్, గొప్ప సేవకుడు, మరి మరి ప్రపంచమంతా అమెరికా దేశంలో ఎంతో గొప్ప సేవ చేసి అనేక యేసు క్రీస్తు కోసము మరి ఆయన సాక్షిగా నిలబడి ఆయన పిలుచుకున్నాడు. యవన కాలములో ముప్పై ఒకటి సంవత్సరములోనే దేవుడు పిలుచుకున్నాడు. ఆయన రెడీగా ఉన్నాడు కాబట్టి ఆయన పిలుచుకున్నాడు. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మరణము దినము జన్మ దినము కంటే మరణ మరణము దినము ధన్యత అని వాక్యం సెలవిస్తుంది. అసలైన రాజ్యం, అసలైన జీవితము ఇది కాదు మనకి. అసలైన జీవితము ఎప్పుడైతే మనము మరణిస్తామో అదే అసలైన జీవితం. అక్కడ దుఃఖము ఉండదు, ఏడుపు ఉండదు, నిత్యము ఆయన రాజ్యములో, దేవుని రాజ్యములో ఎల్లప్పుడూ స్తుతిస్తూనే ఉంటాం. అక్కడ ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, ఎల్లప్పుడూ ప్రభువుని స్తుతి స్తుతిస్తూనే ఉంటాం. హల్లెలూయా. ఆ రాజ్యం కొరకు యేసు ప్రభు మనల్ని ఆయన రక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఆయన ఆ పరిశుద్ధమైన రక్తముతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచి ఆయన రాజ్యము కొరకు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. అందుకనే ఆ పరలోకము రాజ్యం విడిచిపెట్టి తండ్రి అయిన దేవుడు ప్రణాళిక ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి నీ కోసము ఆయన ప్రాణమే పెట్టి రక్తము చిందించి నీ పాపమంతా యేసు ప్రభు తీసుకున్నాడు. నీ పాపం, నీ శాపం యేసు ప్రభు మోసాడు. ఇప్పుడు చేయాల్సింది మారు మనసు పొంది ఆయన నామం యందు నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు రక్షింపబడతావు. ఆ రక్షణ నువ్వు పొందుకున్నప్పుడు, దేవుని ఆత్మశక్తితో నువ్వు పొందుకున్నప్పుడు ఆయన మన పక్షంగా ఆయన ముద్రేస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడు ఆయనే దేవుడే మనల్ని ముద్రేస్తున్నాడు, సీల్ చేస్తున్నాడు మనల్ని. ఎందుకంటే ఆత్మ ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడదురు. ఈరోజు మన జీవితాల్లో ఆత్మలో ప్రార్థన చేసినప్పుడు నీకు తెలీదు, నేను నా శరీరం బలహీనమే కానీ మనలో ఉన్నవాడు బలవంతుడు. ఆ పరిశుద్ధాత్ముడే నీలో ఉండి ప్రార్థన చేయిస్తాడు. ఈరోజు దేవుని ఆత్మలో ప్రార్థన చేస్తే ఎలాగుంటుందంటే రెండు గంటలు చేసినా, మూడు గంటలు చేసినా, నాలుగు గంటలు చేసినా ఒక ఐదు నిమిషాలాగా ఉంటుంది. అదే ఆత్మ లేకుండా నువ్వు ప్రార్థన చేసావనుకో, ఐదు నిమిషాలు చేసిన ప్రార్థన ఐదు గంటల్లా కనిపిస్తుంది. ఐదు నిమిషాలే, రెండు నిమిషాలు ప్రార్థన చేసినా ఒక రెండు గంటల్లా కనిపిస్తుంది. అందుకనే నేను రెండు చేతులు ఎత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను, దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో విరిగిన నలిగిన హృదయముతో నీ గదిలోకి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. ఇదే సాధన. నువ్వు సాధన చేసినప్పుడే దేవుని ఆత్మ నిశ్చయముగా నువ్వు పొందుకోగల కలుగుతావు. నువ్వు సాధన చేసినప్పుడు దేవుని ఆత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడు నీలో ఉన్న మల్ చెత్తంతా బయటకి క్లీనింగ్ చేస్తాడు దేవుడు.
దేవుడు పై రూపము చూడడు, హృదయాన్ని చూస్తాడు. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి ఫస్ట్ థింగ్. దేవుడు పై రూపము చూడడు, హృదయాన్ని చూస్తున్నాడు. హృదయ అంతరంగాలు ఎరిగే దేవుడు ఆయన. నువ్వు అనుకోవచ్చు మనుషులందరినీ మోసం చేయొచ్చు, ఈ లోకమంతా మోసం చేయొచ్చు, కానీ దేవుణ్ణి మోసం చేయలేవు. అది జ్ఞాపకం పెట్టుకోవాలి ఫస్ట్ థింగ్. అందుకనే దేవుడు చెప్తున్నాడు, మారు మనసు పొందమని దేవుడు చెప్తున్నాడు. ఈ సమయం దేవుడు ఇస్తున్నాడంటే రేపు మన దినము కాదు, ఈ క్షణము మంది కాదు, ఈరోజే రక్షణ దినం, ఈరోజే ప్రభు దినం. ఈరోజు నువ్వు రక్షింపబడితే, ఆయన రాజ్యం కొరకు నువ్వు సిద్ధపడితే, ఆయన ఎప్పుడు పిలిచినా, ఆయన ఎప్పుడు ఈ లోకానికి వచ్చినా మనము ఆయనకి ఎదుర్కొంటాం. ఎంత ధన్యత దేవుడిచ్చాడు. ఈ లోకంలో ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా పరిశుద్ధాత్మ శక్తితో ఒకసారి చూద్దాము. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు వచనం. మీరును సత్యవాక్యం అనగా మీ రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వసించి విశ్వసించి వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. ఒకటో ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు వచనం మీరు చదవండి. ఆత్మ చేత మీరు ముద్రింప ముద్రింపబడితిరి. ఈరోజు దేవుడే మనల్ని ముద్రిస్తున్నాడు, సీల్ చేస్తున్నాడు. ఎవరు దేవుడి బిడ్డ, ఎవరు అపవాది బిడ్డ. ఈరోజు నీ మాటలే, నీ క్రియలే, నీ మా ఒక సువార్త చేయాలన్నా నీ మాటలే ఒక సువార్త, నీ నడకే ఒక సువార్త, నీ చూపే ఒక సువార్త. ఈరోజు నిన్ను చూస్తే యేసయ్య చూసినట్టే ఉండాల. నీ ప్రేమ ఎలాగుండాలంటే నువ్వు మాట్లాడేటప్పుడు ఒక ఒక ఉప్పు వేసినట్టుగా ఒక ఉప్పు వేసినట్టుగా మనం మాట్లాడేటప్పుడు తగ్గించుకున్న మాటలు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా ఆవేశ మాటలు మాట్లాడడు. ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా ఏ మనిషిని కూడా కృంగదీసిన మాటలు ఎప్పుడు కూడా మాట్లాడడు. సమాధానముతో మాట్లాడతాం. దేవుడు ఉన్నాడు మనకి. ఎవరికైనా మే మేలుకరమైన మాటలే పలుకుతాం కానీ పరిశుద్ధాత్మ దేవుడు కీడు మాటలు ఎప్పుడు పలకం. మన నోటి నుంచి దేవుని వాక్యమే వస్తుంది కానీ పరిశుద్ధాత్ముడు నీలో జీవించినప్పుడు వాక్యమే మాట్లాడతావు కానీ వేరే మాట మాట్లాడవు. ఈరోజు దేవుడు హెచ్చరిస్తున్నాడు, నువ్వు ఇంకా మారు మనసు లేదని దేవుడు ప్రకటిస్తున్నాడు.
దేవుడు సమయం ఇస్తున్నాడు. ఈ సమయాన్ని ఈ రోజే, ఈ క్షణమే రక్షణ దినం, మారు మనసు పొందమన్నాడు దేవుడు. దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడాలా, ముద్రింపబడాలా, సీల్ చేస్తున్నాడు దేవుడు ఆత్మ చేత. ఇక్కడ దేవుని వాక్యం ఏటి సెలవిస్తుంది? మీరు సత్య వాక్యమును అనగా మీ రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వసించి వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. ఆత్మ చేత ముద్రింపబడితిరి. ఈరోజు మారు మనసు పొంది విశ్వసించినప్పుడు ఆత్మ చేత ముద్రింపబడితిరి. సీలేస్తున్నాడు దేవుడు మనల్ని. ఎప్పుడైతే దేవుడు సీలేసాడో అపవాదికి చోటు లేదు. దేవునికి విరోధంగా ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. మీరు జ్ఞాపకం పెట్టుకోవాలా, నిన్ను ముట్టున్నానికి ఏ ఎవడి తరము కాదు. ఆయన అనుమతి ఇస్తే కానీ నీ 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 మీద దేవుడు అనుమతి లేకుండా ఎవరు కూడా నిన్ను ముట్టలేరు. జ్ఞాపకం పెట్టుకోండి, దేవుడు అనుమతి లేకుండా నీవు మీద నీ మీద ఎవరు కూడా పరిపాలించలేరు. దేవుడు అనుమతిస్తే అది జరుగుతుంది. అది నా మేలు కోసం. దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తం సమకూడి మన మేలు కోసమే జరిగిస్తాడు దేవుడు. అధైర్యపడద్దు. దేవుని ఆత్మ కలిగి ఉన్న వారు ఎప్పుడు కూడా భయపడరు. దేవుడికి స్తోత్రం. చిన్న వాక్యము దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రభా, చిన్న ప్రార్థన చేసుకున్న ప్రభా నీకే స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఇంతవరకు తండ్రి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఆలకిస్తున్నారో ఈ వాక్యాన్ని ప్రతి హృదయంలో ప్రభా, ప్రతి బిడ్డలో తండ్రి నూరంతలుగా ఫలించి మారు మనసు పొంది ఇంకా సమయము తండ్రి నీ బిడ్డల్ని తండ్రి కనికరించయ్యా, కరుణించయ్యా, నీ వాక్యముతో మాట్లాడి సహాయం చేతండి దేవా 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 కనికరించయ్యా తండ్రి. సమయం ఇచ్చావు, నీ బిడ్డలతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలని తండ్రి యేసయ్య ప్రభా రక్షణ మార్గములో నడిపించి ప్రభా నీ ఆత్మతో ముద్రించి ప్రభా నీ రాజ్యం కొరకు సిద్ధపరిచయ్యా తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే నీ బిడ్డలు ఆలకిస్తున్నారో వాళ్ళందరినీ తండ్రి రక్షణ మార్గం నడిపించి సహాయం చేయ తండ్రి. నీ ఆత్మతో ముద్రించి నీ రాజ్యం కొరకు సిద్ధపట్టు దయచేసి ప్రభా. కుటుంబంలో ఏ అక్కర్లు ఉన్నాయో అక్కర్లన్నీ నువ్వు తీర్చి ప్రభా, ఏది ప్రభా ఎవరికి చెప్పుకోలేని బాధలు, కష్టాలు, అవమానాలు ప్రభా తండ్రి ప్రభా కృంగిపోతున్నారు. నీ బిడ్డల్ని తండ్రి జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా రక్షించి కాపాడయ్యా తండ్రి. ప్రతి బిడ్డను కూడా పేరు పేరు చెప్పున రక్షించి కాపాడి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ తండ్రి నీ కృపతో నింపి రక్షించి కాపాడి యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సావాసము యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డమైన తండ్రి ప్రభా తండ్రి దేవుని కృప తోడే ఉండునుగాక.
Amen, amen, amen.